ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. జ్యోతిష్య ఫలితాలను చూసేటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి గమనికండి. గోచార ఫలితాలు 50 నుంచి 60% మాత్రమే అని నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. జన్మజాతక ఫలితాలు మాత్రమే మీకు 90% అనుకూలంగా ఉంటాయి. రెండవది, ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి అనవసరమైనటువంటి ఈ జాతకంలో ఇది వస్తుంది అది వస్తుంది అని చెప్పడము, నష్టం అని చెప్పడము అనేది నా ఉద్దేశం కాదు. జాతకంలో గ్రహ సంచారం వల్ల వచ్చేటువంటి ఫలితాలను మాత్రమే నేను సూటిగా చెప్పగలిగే ప్రయత్నం చేస్తాను. ఆ విషయం మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే మాసవారి ఫలితాల్లో సోది ఎక్కువైంది అనేటువంటి వ్యక్తులకి నా యొక్క చిన్న విన్నపం, చెప్పేటువంటి నాలుగు మంచి మాటల్ని వినదగితే వినండి, లేదా వదిలేయండి. మీకు దాన్ని ముందుకు పొడిగించుకునే అవకాశం ఉంటుంది, దాన్ని గ్రాప్ చేసుకునే అవకాశం ఉంటుంది. కనుక దాన్ని ముందుకు జరుపుకొని మీ యొక్క వీడియో వీక్షణ చేయవచ్చును. మీకు అవసరమైందే చూడండి, అనవసరమైనటువంటివి చూడాల్సిన అవసరం లేదు. కానీ చెప్పేటువంటి మంచి విషయాల గురించి సోది అన్నటువంటి మాట మీ వివేకానికి అది ఒక కొలమానంగా చెప్పబడుతుంది. కాబట్టి ఆ విషయాన్ని ఆలోచించే ప్రయత్నం చేయండి. నెగిటివ్ ఫలితాలు ఉండగానే భయపడాల్సిన అవసరం లేదు, బాగుండాయని చెప్పగానే అత్యంత ఆనందపడాల్సిన అవసరం లేదు. ఫలితాలని జన్మజాతకంతో పోల్చుకొని మీ క్రియాశీలత కంటిన్యూ చేసుకుంటూ, మీరు చేసేటువంటి పనిలో పరిపూర్ణత పొందుకుంటూ, ఫలితాల్ని కూడా అన్వయించుకుంటూ ఉత్తేజంగా ఆనందంగా ఉండి మీ పనిని ముందుకు తీసుకెళ్ళాలి అన్నటువంటి భావన మా జాతకంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గ్రహిస్తారని, ఇది కూడా మీకు సోదిగా అనిపిస్తే నన్ను మన్నించమని కోరుకుంటూ, ముందుగా 11/3/2024 సోమవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశి వారికి ఈరోజు తీవ్రమైనటువంటి మనోవేదన, ఆర్థిక నష్టాన్ని పొందుకునే అవకాశం, గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం, రైతన్నలకి కాస్త పంట నష్టం పొందుకునే అవకాశం ఉంది. ఏజెంట్లని, బ్రోకర్లని, ఈ రైతుల్ని మోసం చేసేటువంటి వ్యక్తులు కొంతమంది చుట్టుముట్టు ఉంటారు. వారిని ఎక్కువగా నమ్మే ప్రయత్నం చేయకండి, నష్టపోతారు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవద్దు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కూడా కొద్దిగా ఇబ్బందికర వాతావరణం కనబడుతుంది. విదేశాల్లో ఈవెంట్స్ కన్నా స్వదేశంలో ఈవెంట్స్ మీరు ఒప్పుకుంటే ఇవాళ మంచిది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి కాస్త నష్టంగా అవమానం కనబడుతుంది, కష్టకాలంగా చెప్పవచ్చు. అలాగే పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం.
అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి కొంతవరకు ప్రయోజనాన్ని పొందుకోవచ్చును. వైద్యులు, వైద్య బృందాల వారు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. న్యాయవాదులు కూడా అప్రమత్తంగా ఉండండి. అనవసరపు ఘర్షణ వాతావరణం కనపడుతోంది. రాజకీయ రంగంలో ఇబ్బందులు తప్పకపోవచ్చు. మీకు ఎన్నికల్లో నిలబడేటువంటి, అంటే మీకు బీఫారం కానీ సీటు అనౌన్స్ చేసేటువంటి అవకాశం లేకపోవచ్చు. దానివల్ల తొందరగా ఉద్రేకానికి లోనవ్వకండి. మంచి తప్పకుండా జరిగేటువంటి సూచనలు ఉన్నాయి, జాగ్రత్త. కళాకారులు, క్రీడాకారులు కూడా జాగ్రత్తగా ఉండండి. సినిమా రంగంలో కూడా వ్యాపారం ఎక్కువగా పెట్టుబడి పెట్టకూడదు. దర్శక నిర్మాతలు అప్రమత్తంగా ఉండండి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో నష్టం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో నష్టాలు పొందుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండులుగా పట్టుబడే అవకాశం కనబడుతోంది. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా అధిక శ్రమ వల్లనే మంచి ర్యాంకులు పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాస్త పూర్తి స్థాయి నిబద్ధత, ఏకాగ్రత, సమయపాలన పెట్టుకోండి, తప్పకుండా పాస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సోషల్ మీడియా, సర్టిఫికేట్ జర్నలిస్టుల వారికి, అలాగే సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నష్టం. Automobile, electronic, electrical, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో నష్టాలు. అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా ఇబ్బందులు పొందుకునే అవకాశాలు. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకపోవడం చాలా మంచిదిగా చెప్పబడుతోంది. రొయ్యలు, చేపలు చెల్ల వారికి ఇబ్బందిగా చెప్పవచ్చును. ఈ రాశివారు భగవద్గీత పారాయణం 7 నుంచి 14 అధ్యాయాలు చదవండి. ఉదయం 8:06 నుంచి 9:09 మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి అదృష్టయోగం, ఆనందం, ధనయోగం, విద్యాలాభం, ఉద్యోగలాభం, విదేశీయానం, విదేశాలు సుస్థిర స్థానం, కుటుంబ సౌఖ్యం, సంతానయోగం, అన్యోన్య దాంపత్య జీవనం, బంధుమిత్రుల సమాగమం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బౌల్తో వారికి, తోలు, రెగ్జిన్ సూపర్ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. విద్యార్థులకి విదేశాల్లో కూడా మంచి విద్యా సౌలభ్యం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అద్భుతమైనటువంటి అవకాశాలు, మంచి కీర్తి ప్రతిష్టలు పొందుకోవడం, అవార్డు రివార్డులు అందుకునే అవకాశం కూడా కనబడుతోంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోనూ లాభాలున్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో లాభాలు, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో, విదేశాల్లో మంచి ప్రదర్శన ఏర్పాటు అవబోతోంది.
పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశాలు. వాహన యోగం, డ్రైవర్లకి పెయింటర్లకు కలిసి రావడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు లాభాలు. అలాగే భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో ఏదైనా వేడుక జరిగే అవకాశం కూడా కనబడుతుంది. శుభవార్త శ్రవణంగా చెప్పవచ్చు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పబడుతుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహన యోగము, వస్త్ర సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవడం, విద్యార్థిని విద్యార్థికి లాభాలు, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, బెంచి మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం, విదేశాల్లో వీసా సౌలభ్యం, స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, PR పొందుకునే అవకాశం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, వస్తువాహన సౌలభ్యం, డ్రైవర్లకి పెయింటర్లకి మంచి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభవంతమైన శుభస్థితి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మని వ్యాపారంలో లాభాలు బలంగా ఉన్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు, అనుకూలంగా ఉంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూలత, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం ఈరోజంతా మీకు కలిసి వచ్చే అదృష్ట యోగాలు, రుణపీడా పరిహారం జరిగే అవకాశం, ఆకస్మిక ధనప్రాప్తి, బంధుమిత్ర సమాగమం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి చాలా మంచి ఆర్థిక సౌలభ్యం. లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit coins తప్పకుండా లాభం, రావాల్సిన ధనము చేతికి అందడం, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, గృహయోగము, స్థలయోగము, వ్యవసాయ క్షేత్రాన్ని కొనుగోలు చేయడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజ ద్రవ్య వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగం. ధనవృద్ధి, కార్యసిద్ధి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూలత. తప్పకుండా మీకు ఆర్థిక సౌలభ్యం, ఉద్యోగ లాభం, విద్యా పరిపూర్ణత, విదేశాల్లో స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు పొందుకోవచ్చును. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగాన్ని పొందుకునే అవకాశాలు, అప్పుల బాధల నుంచి ఈరోజు కొంత విముక్తి కలిగేటువంటి అవకాశం కనబడుతోంది. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ప్రయాణ లాభం కానీ, కార్యసిద్ధి కానీ, వ్యవహార లాభం కానీ తప్పకుండా జరుగు తీరుతుంది. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి ఇబ్బందికర వాతావరణంగా చెప్పబడుతోంది. ధన నష్టము, వ్యవహార భంగము, ఉద్యోగ నష్టము, విద్యా నష్టం, లంచగొండలుగా పట్టుబడేటువంటి అవకాశం. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో మీ తరపున ఇంకొకళ్ళతో పరీక్ష రాయొచ్చు అంటే భావన ఉన్నవాళ్ళు మీరు ఈరోజు తొందరపాటుతనంతో మీరు జీవితాన్ని పాడు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండండి. అనవసర ప్రయాణాలు చేయకండి. నిద్రమత్తులో ప్రయాణం చేయకూడదు. మద్యపాన సేవనం ప్రమాదాన్ని కలిగిస్తుంది. లంచగొండితనం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఉద్యోగం బెంచ్ మీదకి మారే అవకాశాలు, విదేశాలకు వెళ్ళాలన్న ఉద్యోగం స్వదేశంలోనే ఉండగలిగేటువంటి స్థితి కనబడుతోంది. విదేశాలకు అవకాశం లేకపోవచ్చు. విద్యార్థులు కూడా విదేశీయానం ఆలస్యం అవడము లేదా ఇంకా పోస్ట్ పోన్ అవడం లాంటివి జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించండి. కుడి కన్నుకి అలాగే దవడకి ఏదైనా ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. పక్షుల వల్ల కానీ జంతువుల మూలకంగా మీకు ఇబ్బంది జరగవచ్చును. స్వల్ప ఘర్షణ వాదంతో ఎక్కువ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మౌనము, ఏదైనా చిన్న గొడవైనా పోలీస్ స్టేషన్లో కాలం గడపాల్సిన అవసరం వస్తుంది. అనవసరంగా సమయము, ధనము కూడా వృధా అయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి నష్టాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మైనింగ్ వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, భాగస్వామి వ్యాపారంతో కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్త. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో ఇబ్బందులు, చికాకు, కోపము, అసహనం, సోదరుల మధ్య సఖ్యత లేకపోవడం, ఆస్తి వివాదాలు, కోర్టు తీర్పులు వ్యతిరేకంగా రావడం, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలో నష్టాలు, మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు, రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి కష్టకాలంగా చెప్పవచ్చును. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానం జరిగే సూచనలు కనబడుతున్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టం, వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కూడా ఇబ్బందికర వాతావరణం. భగవద్గీత పారాయణం మీకు శుభాన్ని కలిగిస్తుంది. దుర్గా అష్టోత్తరం, రాహుగ్రహ అష్టోత్తరం చదువుకోవడం మీకు శుభము, ఆనందకరంగా ఉంటుంది. ఉదయం 8:22 నుంచి 10:06 మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యారాశి వారికి అదృష్టము, ధనము, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్యాలాభము, సోదరమైత్రి, కుటుంబ సఖ్యత, సంతానయోగము, ఇంట్లో ఏదైనా వేడుక జరగడము, అన్యోన్య దాంపత్యము, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం, విద్యార్థిని విద్యార్థికి ఉన్నత స్థాయి విద్యాభివృద్ధి పొందుకునేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. వ్యవహార, వ్యాపార, ఉద్యోగ లాభాలు కూడా బలం కనబడుతున్నాయి. అనుకున్న చోటికి ఉద్యోగ బదిలీలు కూడా ఉంటున్నాయి. మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే అవకాశం. ప్రతి పనిలో చాలా జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్ళడం వల్ల అనేక రకాల శుభయోగాలు పొందుకోవచ్చు. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. వ్యాపారపరంగా అద్భుతంగా ఉంటుంది. భాగస్వామితో మీకు చాలా లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కానీ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కానీ, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలో కానీ, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందయోగం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకి శుభయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అనుకూలత, ఆనందాది శుభయోగాలు. విదేశాల్లో, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ఆనందయోగం, సంతానయోగం, శుభవార్తా శ్రవణం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం పొందుకునే అవకాశాలు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధైర్యము, స్థైర్యం, ఆనందం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, కొత్త వ్యక్తులతో పరిచయం, శుభవార్తా శ్రవణం, బంధుమిత్రులతో సమాగమం, ప్రయాణ లాభం, గృహయోగము, ధనయోగము, వాహన సౌఖ్యము, డ్రైవర్లకి పెయింటర్లకు కలిసి రావడము, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు బలంగా ఉన్నాయి. రాజకీయ రంగంలో మంచి భవిష్యత్తు ఉంటుంది. కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో, విదేశాల్లో ప్రదర్శన బాగా ఉండబోతోంది. సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి మంచి అభివృద్ధి, ఆర్థిక లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, స్వర్ణకార వ్యాపారస్తులకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ధైర్యము, స్థైర్యం ఎక్కువగా ఉంటుంది. ప్రతి పనిలో ఆనందకరమైనటువంటి శుభ ఫలితాలు పొందుకునే సుదినంగా చెప్పవచ్చు. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా మంచి ఆలోచనలు, పెద్దవాళ్ళని గౌరవించడం, పెద్దవాళ్ళు చెప్పినట్టు వినడం, అనుకున్న సాధించే మనస్తత్వం, పట్టుదల, క్రియాశీలత, బుద్ధి పాదరసంగా పనిచేయడం, కొన్ని కొన్ని కష్టాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా అధిగమించగలిగే శక్తి, సోదరుల సఖ్యత, మిత్రుల సహకారం వల్ల విదేశీయానం, విద్యలో రాణింపు ఉంటుంది. బ్యాక్లాగ్స్ ఏమైనా తప్పకుండా రాయండి, వల్ల మంచి ఫలితాన్ని పొందుకుంటారు. అకాడమిక్ ఎడ్యుకేషన్ కానీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కానీ విజయాన్ని సాధించవచ్చు. ఐఎల్స్, GRE, GMAT, SAT లాంటి పరీక్షల్లో విజయం ఖాయము. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనయోగం ఉంది. కాకపోతే చాలా తక్కువ పెట్టుబడి పెట్టండి. లాటరీలు జూదం అనేది కొద్దిగా వెళ్ళకపోతేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే జంతువులతో జాగ్రత్తగా ఉండండి. మద్యపాన సేవన చేసేవాడికి దూరంగా ఉండండి. వాడి బండి మీరు ఎక్కకండి, అది మీకు ప్రమాదం కలిగిస్తుంది. అనవసరంగా ఏదైనా ఇబ్బంది కలగవచ్చును, జాగ్రత్త. ఒంటరిగా ప్రయాణం చేయకండి, అది మంచిది కాదు. ఇక ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, రాజకీయ రంగంలో లబ్ధి చేకూరుతుంది. కళాకారుల, క్రీడాకారులకు అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెర్ల వారికి లాభకరంగా ఉంటుంది. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలత. తప్పకుండా మీరు అనుకున్న సాధించే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు లాభాలు. LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, వస్తులాభం, వాహనయోగం, విద్యాలాభం, అనేక రకాల శుభయోగాలు ఉన్నాయి. కొన్ని కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడకండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మీరు భగవద్గీత పారాయణ చేయడం ఉత్తమంగా చెప్పబడుతుంది. గణపతి ఆరాధన చేయండి, శుభం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారికి అంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటుతనము, అనవసర వివాదాలు, ఓవర్ కాన్ఫిడెన్స్ జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచిది కాదు. దుష్టులతో సహవాసం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అనవసర వ్యక్తులకి ధనము కానీ లేదా వస్తువులు కానీ మీ వాహనం కానీ ఇవ్వకూడదు, మంచిది కాదు. అతి ఆలోచనలు నష్టాన్ని కలిగిస్తాయి. మీ పిల్లల భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. కాకపోతే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల పిల్లల భవిష్యత్తు కూడా నష్టం జరిగే అవకాశం. మానసిక వేదన ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకపోవడం మంచిది. రొయ్యలు, చేపల వారికి ఇబ్బంది. రైతన్నలకి మాత్రం బాగుంది. అంటే పూలు, పళ్ళు, గోధుమలు, సజ్జలు, యవలు ఇలాంటి పండించే వారికి మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి.
అలాగే సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం మంచి లాభాలు పొందుకునే అవకాశం కూడా కనబడుతుంది. రాజకీయ రంగంలో ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికర వాతావరణం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. Interior, exterior furniture, construction, real estate, మద్యపాన, హోటల్ వ్యాపారం వారికి కొద్దిగా ఆలోచన విధానంతో ముందుకెళ్ళండి. భాగస్వామితో 1-2 సార్లు చర్చించే ప్రయత్నం చేయండి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో ఇబ్బందులు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు పొందుకునే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, మైనింగ్ వ్యాపారంలో కూడా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కార్మిక సోదరులు అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఏదైనా దైవ కార్యక్రమంలో పాలు పంచుకునే ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడండి. ఆస్తి పంపకాల్లో అసమానతలు, కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగించవచ్చు. తప్పకుండా భగవద్ ధ్యానం మీకు శుభాన్ని కలిగిస్తుంది. భగవద్గీత పారాయణం 2 నుంచి 11 అధ్యాయాలు చదవండి, లాభం. తప్పనిసరిగా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఈశ్వర అష్టోత్తరం చదవడం వల్ల మంచి అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. వీరికి ఉదయం 8 గంటల నుంచి 10 గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 8, 9 అంకెలను అదృష్టం కలిగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి అదృష్టయోగం, ఆర్థిక లాభం, శుభవార్తా శ్రవణం, సంతాన యోగం, కుటుంబ సౌఖ్యం, వివాదాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోవడం, కోర్టు తీర్పు అనుకూలంగా రావడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, వాహన యోగం, అలాగే బంధుమిత్రుల సమాగమం, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడా లాభాలు పొందుకోవడం, రాజకీయ రంగంలో ఉన్నత స్థాన ప్రాప్తి, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల వారికి లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కలిసి వచ్చే అదృష్ట యోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి అనుకూలత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. మంచి ఉత్తమ స్థాయి ప్రయోజనాన్ని, ప్రశాంతతని, ఆనందాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారికి వస్తులాభం, వాహన లాభం, ధనయోగము, లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం వ్యాపారంలో, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్ బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. రాజకీయ రంగంలో మంచి పదవి లభించే అవకాశం. కళాకారుల క్రీడలకు అనుకూలత. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో శుభయోగాలు. విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారంలో శుభము, ఆర్థిక లాభము, వ్యాపార భాగస్వామితో కలిసి వచ్చే అవకాశాలు. అన్యోన్య దాంపత్యం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. విద్యార్థికి లాభాలు, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారికి ఊహించని విజయం, ఆర్థిక సౌలభ్యం, ఆనందయోగం, సమస్త రోగనాశనం, రుణ విమోచనం, రాజకీయ ప్రస్థానంలో అనుకూలత. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజా ఆర్థిక వ్యాపారం లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో అభివృద్ధి పొందుకునే అవకాశాలు, మంచి ధనయోగాన్ని పొందుకుంటారు. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలవంతమైన శుభయోగం. ఇదంతా మీకు అనుకూలవంతమైనటువంటి ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదులకు కలిగే అవకాశం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార శుభయోగాన్ని పొందుకుంటారు. విదేశాల్లో కూడా నూతన గృహయోగం కూడా చాలా బలంగా కనబడుతుంది. అనుకున్నది సాధిస్తారు. వీసా సౌలభ్యం ఉంటుంది. తప్పకుండా ఇదంతా మీకు శుభయోగంగా చెప్పవచ్చును. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.